దేవునిపై విశ్వాసం కలిగినవారు ధన్యులు. సెయింట్ జాన్స్ లూథరన్ చర్చిలో ప్రేమ విందు భోజనం. కడియపులంక. దేవునిపై విశ్వాసం కలిగినవారు ధన్యులని కడియం మండలం Kadiyapulanka Saint John's Lutheran church parish సంఘ పాస్టర్ రెవరెండ్ జి వరప్రసాద్, సంఘ సిఆర్ వీరవల్లి నవీన్ కుమార్ అన్నారు. క్రిస్టమస్ పర్వదినాన్ని పురస్కరించుకొని శనివారం సెయింట్ జాన్స్ లూథరన్ యూత్ సంఘం ఆధ్వర్యన ప్రార్థనమందిరం ఆవరణలో సామూహిక ప్రేమ విందు భోజనాలను ఏర్పాటు చేశారు. 71 సంవత్సరాలుగా ప్రేమ విందు భోజనాలు ఏర్పాటు చేస్తున్నట్లు సంఘ సభ్యులు వెల్లడించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రార్థనలో వారు మాట్లాడుతూ దేవుని విశ్వాసం వలన అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని ప్రబోధించారు. దేవుని రాజ్యాన్ని ఆపేశక్తి ఎవ్వరికీ లేదని వ్యాఖ్యానించారు. ఏసుక్రీస్తు చిందించిన ప్రతి రక్తపుబొట్టు మానవుల పాపాలను కడిగిందని ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుకు చేరువకావాలని ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సంఘ సభ్యులు క్రిస్మస్ మధురగీతాలు ఆలపించారు. విశ్వాసుల ప్రత్యేక ప్రార్థనలతో హోరెత్తాయి. ఈ కార్యక్రమంలో సంఘ డెలిగేట్ కొప్పుల విజయకుమార్, సంఘ ట్రెజరర్ సబ్బితి అబ్బులు మాస్టారు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యూత్ సహోదరులు, సండే స్కూల్ సమాజం, సెయింట్ జాన్స్ లూథరన్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
చిన్ను, ఏ చిన్ను, ఎలా చూడు.
పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలునకు పేరు నాకు భాషాంతరం దేవుడు మనకు తోడని అర్థం. యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఏర్పడుకున్నాను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు. Happy Christmas మీరు.
Very good, very good.
My name is Nagavarshita. I am studying second class. From to as a child.
నా పేరు కుప్పుల విజయ్ కుమార్ అండి, ఏఎల్సి సెనెట్ డెలిగేట్ కడియపులంక. ఈరోజు కడియపులంక సెయింట్ జాన్ లూథరన్ చర్చ్లో ఉదయం 11 గంటల నుంచి ప్రేమ విందు, అలాగే సాయంకాలం 7 గంటలకి క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. ఇది మా పూర్వీకులైనటువంటి వారు సుమారుగా 71 సంవత్సరాల నుంచి దీన్ని పాటిస్తూ ఉన్నారు. మేము కూడా క్రీస్తు ప్రేమను ఇతరులకు చాటాలని, క్రీస్తు యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి కావాలని చెప్పేసి, మారుమనసు పొందాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు మేము కొనసాగిస్తూ ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొంది దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభు నామం పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇంకా దేవుడు చేసినటువంటి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఈ లోకంలో జన్మించినటువంటి విధానాన్ని మేము అందరికీ చాటుతూ ఉన్నాం. క్రీస్తు యొక్క ప్రేమ, అలాగే క్రీస్తు యొక్క దయ, క్రీస్తు యొక్క కరుణను ప్రతి ఒక్కరు కూడా అవలంబించాలని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అనేటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మార్గాన్ని ప్రతి ఒక్కరికి కూడా మేము బోధిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాలను మార్చుకొని వారి ఒకరి పట్ల ఒకరి ప్రేమ, దయ, కరుణ కలిగి జీవించాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా మా పూర్వీకుల నుండి చేస్తున్నటువంటి సువార్తను మేము కూడా కొనసాగిస్తూ ప్రతి ఒక్కరిని కూడా దేవుని వైపు లేదంటే రక్షణ మార్గంలోకి తీసుకురావడానికి మా వంతు ప్రయత్నంగా ఈ సెయింట్ జాన్ లూథరన్ సంఘం, మా గ్రామము, సంఘము, అలాగే నర్సరీ యాజమాన్యం వారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్విరామంగా మేము చేస్తూ ఉన్నాం. కనుక అందరూ ఈ పాలు పప్పులు పొంది దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభు నామ పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. సర్వసమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.